Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి పెసరపప్పుతో కమ్మగా రెండు రకాల కర్రీస్. బీరకాయ అంటే అసహించుకునే వారికి కూడా బీరకాయ ఫేవరెట్ డిష్ అయిపోయేలా కమ్మగా బీరకాయ పెసరపప్పు, ఇంకా నోటికి రుచిగా ఉండడానికి ఉల్లిపాయ పెసరపప్పు. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కానీ నోటికి కమ్మగా తినాలనిపించినప్పుడు ఇలా ఉల్లిపాయ పెసరపప్పు ట్రై చేయండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా చపాతీకి రైస్కి సూపర్ కాంబినేషన్. మరి ఆలస్యం చేయకుండా పెసరపప్పుతో రెండు రకాల కర్రీస్ చూపిస్తా అన్నాను కదా. ముందుగా బీరకాయ పెసరపప్పును ఎలా చేయాలో చూసేద్దాం.
బీరకాయ పప్పు ప్రిపరేషన్కు నేను పావు కేజీ వరకు బీరకాయలు తీసుకున్నానండి. బీరకాయలను కడిగేసుకొని దానిపైన ఉన్న పొట్టును మరీ లోపలగా తీయకుండా ఇలా మీద మీదనే బీరకాయ పొట్టును తీసేసుకోవాలి. తర్వాత పావు కిలో బీరకాయకు 2 మీడియం సైజు ఉల్లిపాయలు, తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చి, తర్వాత 4 మీడియం సైజు టమాటాలు. బీరకాయ క్వాంటిటీకి టమాటాలు చాలా తక్కువగా ఉండాలండి. చాలామంది పావు కిలో బీరకాయ తీసుకుంటే పావు కిలో టమాటా తీసుకుంటారు, అలా కాదు, సగమే తీసుకోండి. అయితే కర్రీ ప్రిపరేషన్కు ముందుగానే మనము పెసరపప్పును నానబెట్టుకోవాలి. నేను తీసుకున్న పావు కేజీ బీరకాయకు హాఫ్ కప్పు వరకు పెసరపప్పు కరెక్ట్గా సరిపోతుందండి. పెసరపప్పు ఎక్కువగా ఉండకూడదు, లైట్గా ఉంటేనే పప్పు బాగుంటుంది. కర్రీ ప్రిపరేషన్కి ముందే ఇలా 10 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువసేపు నానబెట్టుకోకూడదు. మనం కర్రీ ప్రిపరేషన్ స్టవ్ పైన చేసేలోపు పప్పు నానిపోతుంది. ఇలా పప్పును ఒకసారి కడిగేసుకొని కొన్ని వాటర్ పోసి ఒక 10 మినిట్స్ అలా పక్కకు పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసుకొని గిన్నె వేడెక్కిన తర్వాత ఒక 4-5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఇలా ఆవాలు జీలకర్ర ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. చూడండి, పావు కిలో బీరకాయకు ఉల్లిపాయ ముక్కలు ఇన్ని ఉంటేనే కర్రీ చాలా టేస్టీగా అవుతుంది. పెసరపప్పుతోటి ఏ కర్రీ చేసినా మీరు ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా వేసి చూడండి, టేస్ట్ వేరేగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకోవాలి. బీరకాయ ముక్కలు కూడా ఈ సైజులో ఉంటే బాగుంటుందండి, పిల్లలు కూడా తినడానికి బాగుంటుంది. కాబట్టి మీరు ఈ సైజులో కట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు బీరకాయ ముక్కలు కూడా ఆయిల్లో లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఒక 1.5 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 5 మినిట్స్ మగ్గించుకోవాలి.
5 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలిపేసుకోండి. చూడండి, బీరకాయ ముక్కలు ఇలా ఆయిల్లో 5 నిమిషాల పాటు ఫ్రై అయితేనే కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికి సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి. నేనైతే ఒక 3 చెంచాల వరకు కారం పొడి, ఒక 1.5 టీ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. మేము కొంచెం స్పైసీగా తింటాం కదా, కాబట్టి నేనైతే ఉప్పు కారం ఎక్కువగానే వేస్తాను. మీరు రుచికి తగ్గట్టు టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు ఉప్పు కారం వేసిన తర్వాత కూడా ఒక 2 నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఈ కారం ఉప్పు అనేది బీరకాయ ముక్కలకు పడితేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా మూత పెట్టేసి 2 నిమిషాలు మగ్గించుకొని 2 మినిట్స్ తర్వాత మూత తీసి మరొకసారి కర్రీని కలుపుకొని, ఇప్పుడు మనము 10 నిమిషాల ముందు పెసరపప్పు నానబెట్టుకున్నాం కదా, ఈ నానబెట్టుకున్న పెసరపప్పులోని వాటర్ అన్నీ తీసేసి ఓన్లీ పెసరపప్పును మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 5 మినిట్స్ ఖచ్చితంగా మగ్గించుకోండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, పెసరపప్పు కూడా ఇలా ఆయిల్లో ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. చాలామంది పెసరపప్పు వేయగానే వాటర్ పోస్తారండి, లేదా టమాటా ముక్కలు వెంటనే వేస్తారు, అలా బాగుండదు. 5 మినిట్స్ పెసరపప్పు ఫ్రై అయిన తర్వాతనే ఇప్పుడు మాత్రమే టమాటా ముక్కలను యాడ్ చేసుకోండి. ముందుగా టమాటా ముక్కలు వేస్తే పెసరపప్పు ఉడకడానికి టైం ఎక్కువగా పడుతుంది కాబట్టి 5 నిమిషాలు ఉడికిన తర్వాత టమాటా ముక్కలు వేసుకొని మూత పెట్టేసి ఇప్పుడు ఒక 2 to 4 minutes పాటు మగ్గించుకోవాలి. ఇలా 4 నిమిషాలు మగ్గడం వలన టమాటా ముక్కలో వాటర్ అంతా ఇలా బయటకు వచ్చి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కర్రీని కంప్లీట్గా కలిపేసుకొని ఒక 2 టీ గ్లాస్ వరకు, 2 టీ గ్లాసుల వరకు వాటర్ పోసుకోండి. వాటర్ ఎక్కువగా యాడ్ చేయకూడదు. ఇలా పప్పు బీరకాయలు మునిగేంత వరకు మాత్రమే వాటర్ పోసుకొని ఇప్పుడు హై ఫ్లేమ్లో 5 నిమిషాలు మరిగించండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. చూడండి, కంప్లీట్గా బీరకాయ పప్పు రెడీ అయిపోయినట్టే. మనం స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు పప్పు మాత్రం పలుకుగా ఉండాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ వేడికి పప్పు అనేది కంప్లీట్గా ఉడుకుతుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు పప్పు పలుకుగా ఉంటేనే మనకు కరెక్ట్గా ఉంటుంది. చూసారు కదా, బీరకాయ పప్పు రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చపాతీకి, దోశకు, రోటీకి, పుల్కాకు, రైస్కి దేనికైనా ఈ బీరకాయ పప్పు బాగుంటుంది.
ఇప్పుడు నోటికి కమ్మగా ఉండే ఉల్లిపాయ పెసరపప్పును ఎలా చేయాలో చూసేద్దాం.
ఉల్లిగడ్డ పప్పు చేయడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని దీంట్లోకి 1 కప్పు వరకు పెసరపప్పు వేసుకోండి. ఈ ఉల్లిగడ్డ పప్పు పెసరపప్పుతో చేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత పప్పులో 1కి 2 సార్లు నీళ్లు మార్చుకుంటూ ఫ్రెష్గా కడిగేసేయండి. తర్వాత పప్పు మునిగేంత వాటర్ పోసేసి ఒక 5 మినిట్స్ పాటు నానబెట్టండి. ఈలోపు మనము ఆనియన్, టమాటోస్ కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. తర్వాత నేను మీడియం సైజు 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇది ఉల్లిగడ్డ పప్పు కాబట్టి ఉల్లిగడ్డలు ఎక్కువగానే ఉండాలి, అలా అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అది కూడా ఉల్లిగడ్డలను కొంచెం ముక్కలు కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకోండి. నేను మీడియం సైజు 2 ఉల్లిపాయలు తీసుకొని ఇలా చాప్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను.
ఇలా ఆయిల్లో ఒక నిమిషం పాటు చక్కగా ఫ్రై అయిన తర్వాతనే దీంట్లో ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలను కట్ చేసి వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు, ఒక 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మరొక 30 సెకండ్స్ పాటు ఫ్రై చేయండి. తర్వాత కొన్ని కరివేపాకు రెమ్మలు వేసుకొని ఫ్రై చేయండి. ఇప్పుడు పప్పుకు సరిపడా కారం ఉప్పు వేసుకోవాలి. నేను 2 టేబుల్ స్పూన్ల వరకు కారం పొడి, 2 చెంచాల వరకు సాల్ట్ వేసి చక్కగా ఆయిల్లో ఒక నిమిషం పాటు ఫ్రై చేస్తున్నాను. ఇలా ఉప్పు కారం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాతనే దీంట్లోకి మనము నానబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, ఆ పెసరపప్పులోని ఎక్సెస్ వాటర్ అంతా వంపేసుకొని పెసరపప్పును దీంట్లోకి వేసుకోండి. నేను తీసుకున్న 1 కప్పు పెసరపప్పుకు సరిపడా కారం పొడి, ఉప్పు వేసాను. పర్ఫెక్ట్గా సరిపోయింది. పెసరపప్పు చక్కగా కలిపేసి మూత పెట్టి సిమ్లో ఒక 1 మినిట్ పాటు ఉడికించండి. 1 మినిట్ తర్వాత మూత తీసి చక్కగా పప్పును కలిపేసేయండి. ఇలా పప్పు ఆయిల్లో ఒక నిమిషం పాటు ఫ్రై అవ్వాలి. అలా అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. తర్వాత దీంట్లోకి నేను అప్రాక్సిమేట్లీ ఒక 500 ml వరకు వాటర్ పోసాను. మీకు కరెక్ట్గా చెప్పాలంటే నేను ఒక పెద్ద గ్లాస్ నిండా వాటర్ పోసానండి. పెసరపప్పు కదా, ఉడకడానికి టైం ఎక్కువగా పడుతుంది కాబట్టి ఒక 1 గ్లాస్ వరకు వాటర్ పోసేసి చక్కగా కలిపేసేయండి. ఇప్పుడు మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 3 మినిట్స్ పాటు ఉడికించండి. 3 మినిట్స్ తర్వాత మూత తీసి చక్కగా పప్పును కలిపేసేయండి. ఆల్మోస్ట్ పప్పు అనేది 50% ఉడికిపోతుంది. ఇలా మనము ఇలా 50% ఉడికిన తర్వాతనే టమాటోస్ యాడ్ చేసుకోవాలి. నేను చిన్న సైజు 2 టమాటోస్ తీసుకొని సన్నగా చాప్ చేసి టమాటో ముక్కలు యాడ్ చేస్తున్నాను. 50% పప్పు ఉడికిన తర్వాతనే టమాటాలు యాడ్ చేయాలండి, లేదంటే పులుపుదనానికి పప్పు ఇంకా ఉడకదు. ఇలా టమాటా ముక్కలు వేసి మూత పెట్టేసి హై ఫ్లేమ్లో మరొక 2 మినిట్స్ పాటు ఉడికించండి. 2 మినిట్స్ తర్వాత మూత తీసేసి పప్పును చక్కగా కలిపేసేయండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసే ముందు పప్పులో వాటర్ అనేది ఇలా లైట్గా ఉండాలండి. ఇది స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత చల్లారిన తర్వాత పప్పు కన్సిస్టెన్సీ అనేది మరింత దగ్గరగా అవుతుంది. చివరిగా ఒక పావు కప్పు వరకు కొత్తిమీర తరుగు వేసేసి హై ఫ్లేమ్లో మరొక నిమిషం పాటు ఉడికించండి. పప్పు అనేది మెత్తగా ఉడకకూడదు, మరీ పలుకు మీద ఉండకూడదు, ఇలా ఉండాలండి. ఇలా ఉంటే కరెక్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఉల్లిగడ్డ పప్పు ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇలా పప్పులో లైట్గా వాటర్ ఉన్నప్పుడే మీరు స్టవ్ ఆఫ్ చేసేసేయండి. చూసారండి, పప్పు రెడీ అయిపోయింది. మనకు కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇంకాస్త చిక్కగా అవుతుంది. ఈ ఉల్లిగడ్డ పప్పు చపాతీకి అయితే చాలా బాగుంటుందండి. జొన్న రొట్టెకి కానీ చపాతీకి కానీ అన్నంలోకి కానీ దేనితో తిన్నా బాగుంటుంది. మనము ఉల్లిగడ్డ పప్పు చేసేటప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా ఉండాలి, టమాటో ముక్కలు చాలా తక్కువగా ఉండాలండి. అలా అయితేనే ఉల్లిపాయ ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ఉల్లిపాయ పప్పు ట్రై చేసి చూడండి, అప్పుడు దీని టేస్ట్ ఎంత బాగుందో మీకే అర్థమవుతుంది.